హలో
అన్న రంజిత్ అన్న నమస్తే.
అన్న నమస్తే అన్న.
అన్న, ఈ బీసీ అనేటోళ్లకు బుద్ధి వచ్చినంత వరకు ఈ తెలంగాణ రాష్ట్రం మారదు. నువ్వు ఎంతవరకు ఈ రేవంత్ రెడ్డి అనేటైనా ఎంతవరకు ఉన్నా ఈ బీసీ ఎస్సీ ఎస్టీలు అనేటోళ్ళు మొత్తం అనగదొక్కుంటా పోతూనే ఉంటాడు. మొన్న ఎంపీ ఎలక్షన్ల ఎవరికి చక్కగా ఇచ్చిందన్న టికెట్లు? ఈ ఎస్సీ ఎస్టీ బీసీ అనేటోళ్ళకి ఎవరికైనా టికెట్ ఇచ్చిందన్న? మొత్తం రెడ్డిలకు పంచుతున్నాడు. క్యాబినెట్ మంత్రులు రెడ్డిలే అయ్యి, ఎమ్మెల్యేలు రెడ్డిలే అయ్యి, మొత్తం రెడ్డిలు అవుతున్నారు.
అవును.
ఈ బీసీలకు తెలి తెలివి ఎప్పుడు వస్తానా? ఈ బీసీలకు తెలివి వచ్చినంత వరకు ఈ తెలంగాణ రాష్ట్రం అనేది ఇదే రకంగా పోతుంటారు అన్న, అంతా అనగదొక్కుంటా పోతుంటారు.
ఓకేనా.
కేసీఆర్ అయినా కేసీఆర్ అయినట్టయినా కూడా సరే, ఈ రాజకీయ నాయకులు అనేటోళ్ళు ఎట్లయినా అవినీతి చేయకుండా ఉండలేరు అన్న, ఎవరైనా చేస్తారు. అందరితో పాటు ఆయన కూడా చేస్తే చేసిండొచ్చు. కానీ ఈ రకంగా మరి ఇంత దారుణం అన్న, ఎవడన్నా ఇట్లా స్టేటస్ పెడితే కష్టం ఉంది, ఏ ఏదైనా మాట్లాడితే కష్టం ఉంది. టిఆర్ఎస్ కార్యకర్తలు అంటే వాడిని ఇంకో లెక్క చూస్తున్నారు. అంతెందుకన్నా మొన్న మా యాదవ్ ఆయన ఇది మా నాగర్ కర్నూలు డిస్టిక్ లో ఆ యాదవ్ని చంపిరి, తర్వాత శ్రీధర్ రెడ్డి అనేటాయనని చంపిరి. ఇట్లా రోజుకో లోపల లోపల మస్తు నడుస్తున్నాం అన్న. కానీ వాళ్ళకి బెదిరుకొని తిరగాలనా, లేకపోతే ఎదిరి ఎదిరించి ఎదురు తిరిగి నడవాలనా? ఏం చేయాలి చెప్పండి? ఏమన్నా అనబోతే ఇట్లా ఉంది, మరి ఎట్లా బతకాలి తెలంగాణలో? ఈ కరెంటు పోతలేదు అంటారు, కరెంట్ ఏమో రోజు గంట సేపు రెండు గంటలు పోతూనే ఉంది. సిటీలో కూడా పోతుంది అన్న కరెంటు. నేను బేగం బజార్లో ఉంటా, బేగం బజార్లో కరెంట్ పోతూనే ఉంది. మొన్న రెండు గంటలు పోయింది, నిన్న ఒక గంట పోయింది, కరెంటు పోతలేదు అంటారు. కరెంటు పోతూనే ఉంది, అన్నిటికి ఇబ్బంది ఉంది.
రైట్ అన్నా, thank you. Hello చూడురి, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు పడుతున్న గోస ఇది మామూలుగా లేదు అసలు. ఒక్కొక్కరు ఉగ్రరూపమై చూపెడుతున్నారు. నేను చెప్పినా కదా, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి రంజిత్ అన్న అప్పుడే ప్రశ్నిస్తున్నారన్న, ప్రశ్నించకంటే భవిష్యత్తులో జరగబోయేది ఇదే. ఎందుకంటే నిజాలు చాలా చేదుగా ఉండొచ్చు, కానీ అది ఫ్యూచర్లో ఖచ్చితంగా. ఈరోజు నేను ప్రశ్నించినా అని కాదు, చాలామంది కూడా అటు పాశ్యం యాదగిరి కానీ ఇతరత్ర కానీ గాథ ఇన్నే కానీ వాళ్ళందరూ కూడా బక్క జడ్సన్ ఎంత